గుడ్ మార్నింగ్ అందరికీ నా పేరు షరీష అండి నేను లో రాకముందు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేశాను నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏబీఏడి నేను తెలుగు లెక్చరర్గా వర్క్ చేశాను సార్ నేను ఎనిమిది సంవత్సరాల నుంచి పద్నాలుగు వేల నుంచి ముప్పై రెండు వేలు రావడానికి ఎనిమిది సంవత్సరాలు పట్టింది సార్ మా సార్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ నేనేమో ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల లెక్చరర్గా వర్క్ చేశాను ఎనిమిది సంవత్సరాలు గత పది నెలల క్రితం ఒక సైరు సార్ మీటింగ్ వెళ్ళి హైదరాగర్లో క్లారిటీ తీసుకొని మీటింగ్ విన్న నైట్ మాకు నిద్ర పడలేదు సార్ ఇద్దరికి అసలు ఇంత మంచి బిజినెస్ మనం ఎందుకు వదులుకున్నామా ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం మనం మనమే కాకుండా మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళని ఎంతో అంత వాళ్ళ ఇళ్ళలో చిరుదీపం వెలిగిద్దామని డిసైడ్ అయ్యి నెక్స్ట్ డేనే నా జాబ్ ముప్పై మూడు వేల కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ నేను రిజైన్ చేసి ఇందులో జీరో నుంచి స్టార్ట్ అయినా సార్ అక్కడ జాబ్ వదిలిపెట్టి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ ఎవరైనా వదిలిపెడతారా సార్ రీసెంట్గా రెగ్యులర్ అయింది మాతోటి వాళ్ళందరికీ కానీ నేనేం బాధపడలేదు ఇందులో పది నెలల నుంచి నా జర్నీ స్టార్ట్ చేసిన జీరో నుంచి స్టార్ట్ చేసిన నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి డెబ్బై నాలుగు రూపాయలు నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల రెండు వందల నాలుగు రూపాయలు సార్ నా గోల్ వచ్చేసి నేను చెప్పను చేసి చూపిస్తాను రెండు లక్షలు పెట్టుకున్నా కానీ మాటలో కాదు చేతల్లో చేసి చూపిస్తా సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ శిరీష గారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అంటే కొంతమందికి ధన్యవాదు కదా సో సార్ నా పేరు సుబ్బారావు మాది నల్గొండ డిస్టిక్ట్ కొండమల్ల పేరు దేవరకొండ బట్ నేను ఒక ట్వంటీ టూ థౌజండ్ టూలో రెండు వేల రెండు సంవత్సరంలో టీచర్గా రిక్రూట్ అయ్యే వర్కులలో ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి టీచర్గా లెక్చరర్గా వైస్ ప్రిన్సిపల్గా ప్రిన్సిపల్ ఇలాంటి అనేక బాధ్యతలు నిర్వహిస్తూ ముఖ్యంగా నాది నల్గొండ జిల్లా అయినా నా జాబ్ మొత్తం కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తప్ప వేస్తా అంతా ఇదే మహబూబ్ నగర్ జిల్లాలో చేస్తుంది కవ్వకొద్దీ డిండి మనూరు అచ్చంపేడ ఐజా మద్దూరు జంచర్లా ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో చేస్తుంది సో ఇలా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉపాధె ఇలాంటి వివిధ వృత్తులను పనిచేస్తూ మరి జాబు చాలా కష్టపడి మన నాగర్ జిల్లా యూనివర్సిటీలో చదువుకొని మరి ఉద్యోగం వస్తే జీవితం పెద్దగా మారిపోతుందని చెప్పి కళ్ళ కంటూ నా ప్యాషన్ చిన్నప్పటి నుంచి కూడా ఒక టీచర్ మోటివేట్ అవుతాయి ఇద్దరం కూడా డిగ్రీ వరకు ఇద్దరు ఒకటే స్కూల్లో ఒకటే ఒకటే స్కూల్లో ఒకటే కాలేజీలో కలిసిమెలిసి ఒకే బెడ్ మీద కూడా అంత సోల్మేట్ అతనంటే నాకు ఇష్టం నాకంటే నా అతనికంటే నేను ఇష్టం నాకు చిన్న మా ఇద్దరు చెప్తారు ఆపరేషన్ అయ్యి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఫస్ట్ నేను అడిగింది మా విశ్వస్సుని బావ వచ్చాడని అడిగాను నేను మా విశ్వసిని పిల్లల్ని ఎవరిని అడగలేదు ఫస్ట్ బావ నన్ను చూడటానికి వచ్చాడని అడిగాను అంత ఇష్టం నాకంటే నాకు అతనంటే అంటే సో అలాంటి ఎంఎస్ఆర్ గారు మరి యొక్క సామ్రాజ్యాన్ని విస్తరి ఈ విస్తరించిన విధానం చూసి మరి నాకు చాలా ఎందుకంటే ఇద్దరం కూడా కష్టపడే నేచర్ ఎక్కడున్నా కూడా నా రంగంలో నా స్కూల్ ఫస్ట్ ఉండాలి నా పిల్లలు విద్యార్థులు చాలా ఎక్సలెంట్గా ఈరోజు ఇరవై మూడు సంవత్సరాల్లో అమెరికా వెళ్ళారు డాక్టర్లు అయ్యారు ఈరోజు గాంధీ హాస్పిటల్లో మా నాకంటే హైస్క్ పొజిషన్లో కూడా ఉన్నారు సో ఇదంతా నాకు అది ఒక ప్యాషన్గా ఉండబట్టి ఈ యొక్క బిజినెస్కి లేట్గా వచ్చిన వాటి వచ్చిన తర్వాత మాత్రం ఇక సేమ్ ఎలా ఉంటుందో అనేది నేను ఏ పని పని మంచిది మధ్యాహ్నం తర్వాత దయచేసి చాలా మంది బయట కొంతమంది ఎనుక వాళ్ళు ఫోన్ పెట్టుకుంటూ ఇక్కడికి ఇంత వాల్యూబులు ఉంటాయని కేటాయించి వంద రూపాయలు టికెట్లు మీరు పెట్టారు ఎవరు పెట్టారు దయచేసి ఈ చిన్న బిడ్డలు ఒక స్టూడెంట్ ఈరోజు ఎనభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు చంపా నాకు నిజంగా కూడా అక్కడ మీటింగ్కి పోయిన తర్వాత చాలా స్టూడెంట్ మాత్రం ఈ కింద కూర్చున్నాం ఇద్దరం వెళ్ళాము మాతమేమిగా వెళ్ళాము తెలుసుకుందాం అని చెప్పి మధ్యాహ్నం వచ్చినటువంటి సైదర్ సార్ గ్రేట్ లీడర్ యొక్క స్పీచ్ విన్న తర్వాత ఇంత పొటెన్షియాలిటీ ఉంది ఈ బిజినెస్లో అసలు ఏంటి అనేది పూర్తిగా విందామని చెప్పి సైలెంట్గా ఫోన్ ఫోన్ని సైలెంట్ పెట్టి మధ్యాహ్నం వరకు అంటే ఆ రోజు మధ్యాహ్నం వరకే జరిగింది ఒక మూడు నాలుగు గంటలు పూర్తిగా విన్న తర్వాత ఇద్దరం క్లారిటీ తీసుకున్నాం ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఆలోచించాం అసలు ఏంటి బిజినెస్ ఎలా ఉంది ఎందుకంటే సార్ నేను లేటుకు రావడానికి కారణం ఇక్కడ మీ మనసులో ఉన్నటువంటి కారణం మధ్యాహ్నం తరం క్లియర్ అవుతుంది ముఖ్యంగా మన తెలంగాణ ఏపీలో ఎక్కువ మంది ఇలాంటి కంపెనీల్లో డబ్బులు కట్టి మోసపోయి చాలామంది కేసులు పాలయ్యి కూడా ఈ యొక్క మంచిది వచ్చినా కూడా ఈరోజు ఆలోచించేటువంటి సమాజం నెగిటివ్ సొసైటీలో మనం రెత్తున్నాం కాబట్టి చాలా మంది ఎంత ఇంత బిజినెస్ ఉందని మనం ఫ్రెండ్స్ చెప్తున్నా కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూయించుకోవడానికి కారణం ఏంటంటే అదే కారణం అదొక రీజన్ ఇక రెండోది బ్రిటిష్ వాళ్ళు మనం వెళ్తూ వెళ్తూ ఒక బానిస బతుకు లాగా మనకు ఉద్యోగం అనేటువంటి ఒక ఉద్యోగం అంటే ఒక జీతగాడు పేరు క్రాస్ స్టైల్ గా ఉండొచ్చు చూద్దెళ్ళను కానీ ఒక జీతగాడు నేను కూడా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ జీతగాడు సింపుల్గా ప్రైవేట్ జీవితాలు ఒక వ్యక్తి దగ్గర ఒక టైం ఫ్రీ కూడా ఉండదు ఇరవై మూడు సంవత్సరాలు ఎంతో అంటే సర్వీస్ చేస్తూ పిల్లలు సక్సెస్ అవుతుంటే సాటిస్ఫై కానీ ఒక ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆ టెన్షన్స్ ఆ విధమైన టార్గెట్స్ పిల్లలు వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక ఎంత లాస్ అయ్యి ఉంటే అంత లాస్ మాకే బాకీ సో మనం వాడుతున్న ప్రొడక్ట్ కల్తీవి కెమికల్వి అక్కడ ఉన్నటువంటి స్ట్రెస్ అలా ఉంటుంది ఈ రెండింటి మధ్య నరిగిపోతూ ఇరవై మూడు సంవత్సరాలకే భగవంతుడిగా చాలు అనే పరిస్థితి వచ్చింది అంత ప్యాషన్ నాకు టీచింగ్ సో అలాంటి పరిస్థితి నుంచి ఈ యొక్క ప్రొఫెషన్ ఎందుకు కారణం నాకు ఎందుకనేది మీకు తెలిసిపోయింది ఇప్పుడు లాస్ట్ అందరం చెప్పిన తర్వాత మీకు అర్థమైంది సో ఆ విధంగా నేను ఈ యొక్క ప్రొఫెషన్ మళ్ళీ పార్ట్ టైంగా మేకప్ చేశాను వైఫ్ అండేజ్ మీ ఇద్దరం కూడా దీంట్లో ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఎవరో జాబులు త్యజించాలి ఎందుకంటే కొన్ని వందల మంది బిడ్డ పేద బిడ్డలకి మనం హెల్ప్ చేసే అవకాశం మనకు జాబు ఉంది కానీ లేక పది వేలకు ఇరవై వేలకు ఎంతో మంది బయట సొసైటీలో తన జీవితాన్ని ఉన్నటువంటి విలువైన సార్ మీరు ఏదైనా గురించి కానీ టైం మాత్రం దొక్కరలేవు ఈ విలువ మీకు తెలియదు ఒకసారి మిస్ అయిన వాళ్ళు ఆ విధంగా చనిపోయిన వాళ్ళ గురించి చెప్పరు మళ్ళీ రావాలంటే ఎంత ఇష్టం ఉందా నీకు తండ్రి కానీ తల్లి కానీ మళ్ళీ రావాలి సో ఆ టైం ఉన్నంతవరకు మనం ఏదో ఒకటి సాధించి భూమి నుంచి వెళ్ళిపోవాలి సో ఆ టైంలో మాకు వచ్చిన అవకాశం ద్వారా కొంతమంది పేద బిడ్డలకి సర్వీస్ చేసే అవకాశం వచ్చింది అక్కడ అంతకంటే మించినటువంటి అవకాశం సో అక్కడ టీచింగ్ ఫ్యాషన్ ఇక్కడ నాకు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నావు అందరం ఇప్పుడు మీరు అందరూ ఏం చేస్తున్నారు ఇక్కడ వచ్చేవారు అందరూ ఏం చేయాలి రేపు మీరు లీడర్గా వస్తే ఇక్కడ ఏం చేయాలి వెతుడ వ్యక్తులకు ఏం చేయాలి అదే టీచింగ్ చేయాలి అక్కడ టీచింగ్ చేస్తే లిమిటెడ్ పర్సన్స్కి స్కిల్ అక్కడ సక్సెస్ చేయవచ్చావు కానీ ఇక్కడ నువ్వు అదే టీచింగ్ చేస్తే సేమ్ అదే టీచింగ్ చేస్తే కాపీ బేస్ ద్వారా టీచింగ్ చేస్తే రాబోయే రోజుల్లో అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ ఇన్కమ్ అన్లిమిటెడ్ హానర్ గౌరవం సమాజంలో నీకంటూ పేరు ప్రఖ్యాతులు తర్వాత అన్లిమిటెడ్గా మన డ్రీమ్స్ నాకు కూడా ఫాలిని పోవాలని ఉంది కానీ వచ్చేటటువంటి జీతంతో వెళ్ళలేని పరిస్థితులు కారణం పేరుకు చెప్పుకోవడానికి లక్ష మీ ఊళ్ళలో కూడా టీచర్లు కానీ లేదా ఏదైనా జాబ్ చేసేవాళ్ళు పేరుకు లక్ష్యంగా ఎక్కువ ఈఎంఐలు ఉండేది ఎవరంటే అంటే ఉద్యోగం వస్తుంది అవునా కాదా సో బిడ్డలు ఏమో చాలామంది చదువుకున్న బిడ్డలు ఉద్యోగం కోసం అనేక విధాలుగా గడ్డలు విశాలను పెంచుకొని హైదరాబాద్లో కోచింగ్ సెంటర్ తిరుగుతూ లక్షల రూపాయలు చేసుకుంటూ టైం రాను తెలుగు అంటే నేను ఏమంటున్నా అంటే వెయ్యి పోస్టులు వేస్తే లక్ష ఐదు వేల పోస్టులు వేస్తే కానిస్టేబుల్ ఐదు లక్షల మంది అప్లై చేశారు పది వేల మంది టీచర్ జాబ్ వేస్తే సుమారుగా ఏడు ఎనిమిది లక్షల మంది అప్లై చేశారు పదివేల మందికి మాత్రం అక్కడికి వస్తుంది మిగతా వాళ్ళందరూ బ్యాక్ టు పెవిలియన్ ఎన్నిక రావాల్సింది సో ఒకసారి ఆలోచించండి అంటే పరిస్థితి ఎలా ఉందంటే కొంతమందికి మాత్రం అవకాశం ఉంది అక్కడ ఉద్యోగులు సార్ ఉద్యోగం వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏమైనా ఉందంటే ఎగ్జాంపుల్ మేము లేదా మీ చుట్టూ ఉన్న సంబంధించి చూడండి ఒక పదవ తరగతి తర్వాత పదవ తారీఖు తర్వాత నీకు అవసరమైనప్పుడు హాస్పిటల్లో ఉంటే ఒక లక్ష రూపాయలు ఒక ఉద్యోగిని అడగండి సార్ అలాంటి శాలరీ వచ్చింది కరెంటు బిల్లు పప్పు బిల్లు ఉప్పు బిల్లు కట్టాము ఇప్పుడు నా దగ్గర అనగి ఇవ్వాలని ఉన్నా కూడా నా దగ్గర డబ్బు లేవు ఇది పరిస్థితి సో అలాంటి పరిస్థితులు మధ్య మనం ఉన్నప్పుడు ఉద్యోగంలోనే లేనటువంటి కెరీర్ బెస్ట్ ఇలాంటి బిజినెస్లో వచ్చినప్పుడు ఎవరైనా సరే నెగిటివ్గా ఆలోచిస్తారు కాబట్టి మీరు మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా నిలబడతారో మీరు ఎప్పుడైతే అనేక అనేక మీటింగ్లకు అటెండ్ అవుతారో ఇరవై ఇద్దరం కలిసి ఒక మీటింగ్ విన్న తర్వాత క్లారిటీ వచ్చింది ఇంకా దీని గురించి తెలుసుకోవాలంటే లెర్నింగ్ చేయాలి ఎర్నింగ్ చేయాలంటే ఎర్నింగ్ మీన్స్ ఆదాయము ఆరోగ్యము గౌరవం కూడా అది కావాలి సో గౌరవం కొంతమందికి హెల్పింగ్ అలాంటి హానర్ రావాలంటే సో మనం ఖచ్చితంగా లెర్నింగ్ చేయాలని చెప్పి ఒక చిన్న విద్యార్థులకు ఎందుకంటే ఇరవై మూడు సంవత్సరాల అతి సుదీర్ఘమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న అక్కడ టీచింగ్లో ఇక్కడ ఒక చిన్న విద్యార్థిలాగా ఈ అమ్మాయి మనీషా నాడు ఒక స్టూడెంట్ చెప్పిన డిగ్రీ స్టూడెంట్ చెప్పిన ఇప్పుడు దాకా నాగార్జున నాకంటే చిన్న వయసు పిల్లలు స్టూడెంట్ వయసు వాళ్ళు వీళ్ళందరూ ఇంతమంది చెప్తున్నా వాళ్ళ బోర్డు నుంచి వాళ్ళ మాట నుంచి ఏ ఒక్క బోర్డు అయినా నాకు కనెక్టింగ్ అవుతుందేమో ఆ బోర్డు నేను రాబోయే రోజుల్లో మీటింగ్లో అని చెప్పి అక్కడ కూర్చొని ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టి కన్సల్ట్ కాన్సన్ట్రేట్ చేసి చాలా ఈ యొక్క పది నెలల్లో ఎక్కడ మీటింగ్ ఉన్నా నా టైం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళి ఇద్దరం వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరం వెళ్ళి కుటుంబంలో ఫ్యామిలీలు ఫంక్షన్లు ఇవన్నీ కూడా ఒక సంవత్సరం వరకు త్యాగం చేయమని ఇక్కడ చెప్పారు ఆ త్యాగాన్ని కోసం ఎవరు ముందు కూడా చెప్పారు ఎవరు కూడా మమ్మల్ని దయచేసి పిలవద్దు మేము ఒక యజ్ఞం పూనుకున్నాం ఏంటే యజ్ఞం తెలంగాణలో ఉన్నటువంటి లేదా ఆంధ్రలో ఉన్నటువంటి కొంతమంది ఆడబిడ్డల్ని కొంతమంది నా స్టూడెంట్స్ని ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ ఆర్థికంగా డెవలప్ చేయాలని ఉద్దేశంతో ముందుగానే మా బంధువులందరికీ దయచేసి మమ్మల్ని పిలి వద్దని కూడా చెప్పాం పిలిచినా పోవట్లేదు ఈ రోజు భార్యాభర్తలు ఇద్దరం కలిసి ఒక గంగన కట్టుకొని అనేక మీటింగ్లు ఒక ముప్పై నలభై మీటింగ్లు అటెండ్ అయ్యాం సార్ దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఇక్కడ వచ్చినప్పుడు సక్సెస్ పొందాలి అంటే వీళ్ళందరూ ఓకే రాలేదు సార్ లక్ష రూపాయలు కొట్టడం అంత ఆశమాస కాదు బయట సమాజం ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళు లెక్కేసుకొని ఎంతమంది ఉంటుంది శాలరీ వచ్చే వాళ్ళు లక్ష రూపాయలు ఆదాయం ఉన్న వాళ్ళు ఒకసారి గుండె మీద మీరు చేసుకొని చెప్పండి లక్ష రూపాయలు రావడానికి నాకు జీతం రావడానికి ఇరవై ఏళ్ళు పట్టింది ఇరవై మూడు సంవత్సరాలు కష్టపడి చదివి లక్షల మందితో పోటీ పడి ఉద్యోగం తెచ్చుకుంటే లక్ష రావడానికి నాకు ఇరవై ఏడు పట్టింది ఒకసారి ఆలోచించండి ఎక్కడుందో కెరీర్ సో దయచేసి లక్ష రూపాయలు ఇక్కడ ఒక సంవత్సరం సంవత్సరాలలో వస్తుంది అంటే దానికి దాని ఎందుకు ఎంతో కఠోర శ్రమ చిన్న చిన్న త్యాగాలు ఇలాంటి మీటింగ్స్కి వచ్చి నువ్వు ఒక పిల్లవాడిలాగా నీ క్యాడర్ మీ అక్కడ బలగం నీ యొక్క ఏది ఉన్నా సరే స్టేటస్ అంత పక్కన పెట్టి ఒక విద్యార్థులకి ఇక్కడ నేర్చుకున్న నాడే మరో అవుతుంది సో ఆ విధంగా అలాంటి లక్షణాలు లేదా లేకపోతే మాత్రం దయచేసి నిన్ను నమ్ముకున్న వాళ్ళు లేదా మీ భార్య బిడ్డలు కానీ ఆశిస్తారు మా డాడీ వెస్ట్ స్టేజ్లో జాయిన్ అయ్యాడు ఆదాయం వస్తుందని అని చెప్పి ఆశ పెట్టుకుంటారు మీరు మీ మీ భర్తలు కానీ మీ ఫ్యామిలీ మీ బిడ్డలు కానీ కొడుకు బిడ్డలు కానీ వీళ్ళందరూ మా అమ్మ వెస్ట్ స్టేజ్లో జాయిన్ అయిందంట సక్సెస్ అవుతుందంట లక్ష్యం వస్తాయని చెప్పి ఆశ పెట్టుకుంటారు బట్ నువ్వు ఇక్కడికి వచ్చి నేర్చుకోకుండా తెలుసుకోకుండా ఫోన్లు బట్టి లేదా అక్కడికి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఎలా ఎదుగుతావు ఎలా లీడర్ గా అవుతావు ఎలా ఇన్స్పిరేషన్ ఒకసారి ఆలోచించండి సో ఈ లక్షణాలు ఉండాలని చెప్పి మీటింగ్ లో క్లియర్ కట్ గా సార్ తప్పకుండా ఈ యొక్క లక్షణాలు నింపుకుందాం అని చెప్పి ప్రతి రోజు ప్రతి రోజు ఎన్ని అవమానాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇద్దరం కంఫర్ట్ జోన్ నిజంగా చెప్పాలంటే హ్యాపీగా ఇల్లు కట్టుకొని కారులో కొని బైక్ కొని ఇలా మాకు ఎవరితో పెద్దగా అంటే ఏమంటారు చూడండి వాళ్ళతో మేము తగదలని పోకుండా మా కుటుంబం మీద మేము చిన్న ఆ విధంగా పిల్లలు చదివించుకుంటా అలాంటి ఉన్న టైంలో ఈ యొక్క ప్లాట్ఫామ్లో మన ఈ సిస్టానికి తరవంచితే తప్పకుండా తను ఎత్తుకొని తిరగవచ్చు అని చెప్పి అర్థం చేసుకున్న తర్వాత ఈ రోజు వెస్టేజ్ ని పూర్తిగా ఎక్కడ మీటింగ్ నలబడి ఇప్పుడు ఇక్కడ వచ్చాను సో బైక్ మీద తిరుగుతూ ఎంతో మంది అవమానాలు ఇంకా సరిపోవట్లేదు డబ్బు ఇద్దరికి వెళితే లక్ష యాభై వేలు వస్తున్నాయి అన్ని పిల్లలు వీటిలో స్టడీస్ కూడా అయిపోతున్నాయి వారు కూడా జాబ్లు చేసే స్థాయికి వచ్చారు అని ఎంతో మంది అవమానం చేస్తున్న వెస్టేజ్ యొక్క గొప్పదనం డబ్బే కాదు మిత్రులారా ఎంతో మందిని ఆర్థికంగా ఫ్రీడమ్ గా వారందరినీ డెవలప్ చేసే అవకాశం వాళ్ళలో సమాజం తలెత్తుకునే విధంగా వాళ్ళ కుటుంబాల్లో వెస్టేజ్ వ్యక్తి మాత్రమే డబ్బు డబ్బు తీసుకుంటున్నా వెస్ట్ ఇన్కమ్ తీసుకుంటున్నారు కార్లు తీసుకుంటున్న చెప్పి వాళ్ళందరినీ తయారు చేసిన అవకాశం నాకు వచ్చిందని చెప్పి మేమిద్దరం బిలీవ్ చేస్తున్నాం సో ఆ విధంగా ఈ మౌల్డ్ అవుతూ ఈ సిస్టమ్ మౌల్డ్ అవుతూ ప్రతిరోజులన్నీ విద్యార్థాలు నేర్చుకుంటే ఈరోజు వెస్టేజ్ ద్వారా కేవలం తొమ్మిది నెలల్లోనే తొమ్మిది నెలల్లోనే నలభై వేల రూపాయలు ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చింది ఒకసారి ఆలోచించండి ఇరవై మూడు సంవత్సరాలు కఠోర శ్రమ చేస్తే ఈ జిల్లా జిల్లాలో తిరుగుతు మా ఊరు వదిలిపెట్టి బంధువులు వదిలిపెట్టి ప్రతిరోజు ఏడు గంటలకు నా ఉద్యోగం కోసం వెళ్తే నైట్ తొమ్మిది పని అయ్యేటువంటి ఉద్యోగంలో ఇరవై సంవత్సరాలు పనిచేస్తే ఆదాయం నాకు కూడా డబ్బే కావాలి సార్ పిల్లవాడు హాస్పిటల్లో కూడా పక్క వాళ్ళని ఎదురుచేసే పరిస్థితులు ఎన్నో రోజులు ఉన్నాయి హాస్పిటల్లో ఆపరేషన్ అయ్యి సుమారుగా ఐదు ఆరు నెలలు ఇంట్లో పడితే విజయవాయిలు కట్టలేకనే పరిస్థితులు ఎన్నో అనుభవించా భగవంతుడా ఉద్యోగం ఇచ్చావు కష్టపడి కష్టపడి సంపాదించుకున్నా కానీ ఆర్థికంగా తీలించలేకపోతున్నా అని చెప్పి ఎన్నో రోజులు అనుకున్న టైంలో ఆర్థికంగా నా ఒక్కడ పరిస్థితి చెప్పి ఆలోచిస్తే సమాజంలో చాలా మంది నైంటీ పర్సెంట్ ఇదే పరిస్థితి మరి నైంటీ పర్సెంట్ పరిస్థితి టెన్ పర్సెంట్ మాత్రమే కరోడు పొందే వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకుంటారు కారణం మైండ్ సెట్ మార్చుకున్నారు సో అలాంటి మైండ్ సెట్ మార్చుకోవడానికి మనకు మిమ్మల్ని మాత్రం ఇక్కడ మీకు అవకాశం వచ్చింది సో నేనేమంటానంటే దయచేసి ఒక అవకాశాన్ని పంపు చేసుకోకండి మిమ్మల్ని నమ్ముకున్న భార్య బిడ్డలు కుటుంబం అంతా కూడా రాబోయే రోజుల్లో నేను గుర్తించాలంటే నువ్వు ఒక ఎక్కడగా ఎదగాలంటే నేను తల మారాలంటే తప్పకుండా తలరాత్రిను మార్చిన అవకాశం ఈ సిస్టమ్ ద్వారా ఉంది సార్ ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంఎస్ఆర్ గారు ఇద్దరు స్నేహితులు ఒకప్పుడు పెట్రోల్ పోయడానికి యాభై రూపాయలు ఉండే పరిస్థితి ఇదే మిర్చిల్ నుంచి నాకు బైక్ ఉంది ఎంఎస్ఆర్ గారి సైకిల్ ఉంది సో ఎక్కడ ఫీల్ అవుతుందని చెప్పి నేను అక్కడ సైకిల్ ఎక్కి అక్కడ ముందే తప్పుతుంటే ఇద్దరం తప్పుకుంటూ మిర్చిల్ నుంచి కలబుద్దు స్కూల్ వరకు కూడా పోయినటువంటి సందర్భాలు ఒకన ఎంత పేదరిక కుటుంబం నుంచి వెళ్ళి ఈ రోజు యొక్క సిస్టర్ని అర్థం చేసుకొని తెలంగాణలో మొక్కలకు చిన్న స్టాల్ ఏం లేవు ఒక హైదరాబాద్లో వస్తూ ఒక సబ్బు నాకు తెచ్చిచ్చాడు హైదరాబాద్ వెళ్ళి సబ్ సోప్ తీసుకొచ్చి బావయ్య సబ్బు వాడు చాలా బాగుంటుందని చెప్పాడు సో అలాంటి కఠోర పరిస్థితులు ఎదుర్కొని ఈ రోజు నెలకు పద్దెనిమిది లక్షలు ఈ ఐదు ఏడు సంవత్సరాల్లో ఐదు కోట్ల రూపాయలు సంపాదించాడు నా దాన్ని నా స్నేహితుడు ఎవరో కాదు నాకు మోటివేషన్ ఎలా ఎదిగాడు ఒక డబ్బే కాదు సార్ ఇక్కడ ముఖ్యం ఎంతో మంది ఆడబిడ్డల్ని స్టూడెంట్స్ని చిన్న ఆయమ్మని ఒకరోజు అడిగితే నాకు అల్లా సార్ నీ దోస్త అని చెప్పింది సార్ ఆయమ్మ నిజంగా నేను అనిపించింది ఇది కదా జీవితం కావాల్సిన మనిషికి ఇది కదా లైఫ్ సో అలాంటి అద్భుతమైనటువంటి జీవితం అక్కడికి నా దోస్తుకి వచ్చిందంటే నాకు అదే అవకాశం వచ్చింది దీనికోసం కష్టాలు నష్టాలు అవమానాలు తీర్పు చిత్కాల ఇవన్నీ కూడా ఒక సంవత్సరం ఒక చెవుడి కప్పలాగా ఉందామని చెప్పి డిసైడ్ అయ్యి పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది సో ఎంతోమంది మన నా లో వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఆడబిడ్డలకి ఈరోజు డబ్బులు ఇప్పిస్తున్నాం సార్ మీ ద్వారా మాకు మేడం ద్వారా మాకు డబ్బులు వస్తుందని చెప్తే చాలా ఆనందం వాళ్ళ సమాజంలో వాళ్ళకు కూడా గుర్తింపు వస్తుందంటే సార్ చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి ఆదాయం ఆరోగ్యం నా ఆరోగ్యం కూడా స్పైన కార్డ్ ప్రాబ్లం గిమ్స్ హాస్పిటల్ ఆపరేషన్ చేసుకుంటే ఆరు నెలలకు మళ్ళీ వచ్చింది సో ఆరు టైంలో నీ యొక్క వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుకొని లక్షల రూపాయలు అటువంటి ఆ డబ్బుని ఆదా చేసుకొని వెస్టేజ్ ద్వారా ఈ రోజు బైక్ మీద వందల కిలోమీటర్లు తిరుగుతున్నాను కూడా ఆరు నెలల క్రితం నేను అసలు కదలేనట్టు పెట్టిన ఈ రోజు వెస్టేజ్ కిలోమీటర్ బైక్ మీద తిరిగి స్థాయి అలాంటి గ్రేట్ ఆపర్చునిటీ సేమ్ మీకే వచ్చింది సార్ దయచేసి మిత్రుల అదే ఆపర్చునిటీ మాకు వచ్చింది ఎంఎస్ఆర్కి వచ్చింది నాగార్జున సార్కి వచ్చింది ఏడ సత్యనారాయణ సార్కి వచ్చింది ఇక్కడ ఉన్న లీడర్స్ అందరికి సేమ్ అదే విధంగా మీ ఇంటికి వచ్చింది సో మీ అబ్బాయిని దేవుడిగా భావించి మిమ్మల్ని తిట్టుకోకుండా దేవుడి రూపంలో మీ ఇంటికి వచ్చాడు సార్ అలాంటి అబ్బాయి చేయబట్టుకొని మీ యొక్క డెవలప్మెంట్ కొని అబ్బాయి పట్టుకొని ముందు ముందు మీరు యొక్క అత్యున్నత స్థాయికి ఎదగాలని నాకు ఈ అవకాశిస్తున్నాను ఏడ గారికి లీడర్స్ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం Wish the best.